సతీష్ లాల్ అందేకార్ హైదరాబాద్కి చెందిన ఒక ఫోటోగ్రాఫర్. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మరియు నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రతిష్టాత్మక Royal Photography Society of Great Britain వారు సతీష్ లాల్కు అసోసియేట్ హానర్ను బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా సతీష్ లాల్ నాగోల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచ ఫోటోగ్రఫీ రంగంలో ఫోటోగ్రాఫర్లకు వారు అందిస్తున్న రెండవ అత్యున్నత పురస్కారం మన దేశం నుంచి నాకు లభించడం ఎంతో గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. గత పది సంవత్సరాలుగా ఒడిశా రాష్ట్రంలోని ఆలివ్ రిడ్లీ తాబేళ్లపై, వాటి జీవన విధానంపై, మానవ తప్పిదాల వల్ల వాటికి జరుగుతున్న ముప్పుపై సతీష్ చేసిన ఫోటో డాక్యుమెంటేషన్లు వారికి సమర్పించినందుకు ఈ ఘనతను సాధించారు. ప్రతి సంవత్సరం ఒడిశా తీర ప్రాంతానికి పది రోజుల వ్యవధిలో ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వరకు తాబేళ్లు వచ్చి గుడ్లు పెడతాయి. ఒక్కో తాబేలు నూట యాభై నుంచి నూట ఎనభై గుడ్లు పెడతాయి. నలభై ఐదు రోజుల తర్వాత ఆ గుడ్ల నుంచి కోట్లాది తాబేలు పిల్లలు వచ్చి అవి కూడా సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఇలాంటి కష్టతరమైన అంశంపై తీసిన ఫోటో డాక్యుమెంటరీకి ఈ పురస్కారం లభించిందని తెలియజేశారు. ఈ పురస్కారం అందుకోవాలంటే ఏదైనా ఒక వైవిధ్యభరితమైన అంశంపై ఫోటో డాక్యుమెంటరీ చేయవలసి వస్తుందని, దాంతోపాటు ఫోటోగ్రఫీపై ఎంతో నైపుణ్యం, వారు నియమించిన ఎన్నో కఠినమైన నియమ నిబంధనలు పాటిస్తూ పదిహేను ఫోటోలతో కూడిన ఒక డాక్యుమెంటేషన్ సమర్పించాల్సి ఉంటుందని అన్నారు. ఆ తర్వాత ఫోటోగ్రఫీలో నిష్ణాతులైన జడ్జిలతో కూడిన ఆరుగురు బృందం ప్రతి ఫోటోను క్షుణ్ణంగా పరిశీలించి అవన్నీ కూడా వాళ్ళ నియమ నిబంధనలకు అనుగుణంగా ఉంటే ఈ అవార్డును ప్రకటిస్తారని సతీష్ లాల్ తెలిపారు.
ఎదిగిన తర్వాత వాళ్ళు పిల్లలు వచ్చే రీతి, అంటే క్లైమేట్ చేంజెస్ ఎలా అవుతున్నాయి, దానివల్ల వాళ్ళు పడే ఇబ్బంది, ఇవి అన్నిటికీ నేను డాక్యుమెంట్ చేయడం జరిగిందండి. ఇవి పదిహేను ఫోటోల డాక్యుమెంట్. సో వాళ్ళ ఆలివ్ రిడ్లీ తాబేళ్ళ జీవన విధానంపై వాళ్ళు మెచ్చి నాకు హానర్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంతో క్లిష్టమైన పద్ధతి ఉంటుందండి ఈ రాయల్ ఫోటోగ్రఫీ సొసైటీది. ఎంతో కఠినమైన నియమ నిబంధనలతో కూడుకున్నది ఉంటుంది ఇది. అది నాకు రావడం అనేది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. దానికి సంబంధించిన తాబేళ్ళకు సంబంధించిన జీవన విధానం ఇది టోటల్గా అక్కడ. ఇది వచ్చేసి మేటింగ్ టైంలో అండి, ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ మేటింగ్ టైంలో. ఇది సముద్రం మధ్యలో గత దగ్గర దగ్గర ఎనిమిది పది కిలోమీటర్ల లోపల తీసిన చిత్రం ఇది. ఈ చిత్రాలకు అన్నిటికీ టెక్నికల్ క్వాలిటీ అవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది అంటే ఇప్పుడు మన మానవ మనుగడకు కానీ ఈ ప్రపంచానికి క్లైమేట్ పరంగా వస్తున్న ముప్పు పైన తీసిన పిక్చర్ ఇది. బ్యాక్గ్రౌండ్లో మీరు ఇల్లు అవన్నీ చూడొచ్చు. బీచ్లో ఇవన్నీ యాక్చువల్గా ఇదంతా ఇల్లు ఇంతవరకు ఉండే, బీచ్ మొత్తం ఎరోషన్ అయిపోయి ఇంతవరకు మొత్తం వాళ్ళ ఒక గ్రామమే తుడుచుకోపెట్టుకుపోయింది. ఆ దానిపైన నేను డాక్యుమెంట్ చేయడం జరిగిందండి.
ఒక వారం రోజు పది పరిధిలో దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పది లక్షల తాబేళ్ళు అక్కడికి వస్తాయి. ఆ, ఇంతకుముందు ఊరు ఇలా ఉండేది ఇది టోటల్గా. ఇప్పుడు ఆ ఊరే లేకుండా, ఇప్పుడు ఇంతకుముందు చూపెట్టిన పిక్చర్ ఏదైతుందో ఆ ఊరే లేకుండా పోయింది ఇప్పుడు టోటల్గా. సో ఈ క్లైమేట్ ఎరోషన్ పైన తీసిన దానికి నాకు ప్రతిష్టాత్మక ఏఆర్పిఎస్ ఇవ్వడం జరిగింది. ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు నా పేరు సతీష్ లాల్ అందేకర్, ఆ, హైదరాబాద్ వాసిని. ఆ, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక పెద్ద కారణం ఉంది. ఆ, నేను ఫోటోగ్రఫీ రంగంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను. ఆ, రీసెంట్గా నాకు గ్రేట్ బ్రిటన్ నుంచి ఒక హానర్స్ వచ్చింది. అది ఫోటోగ్రఫీ రంగంలో వాళ్ళు ఇచ్చే అత్యుత్తమైన రెండో హానర్ అది. ఏఆర్పిఎస్ అనేది నాకు కన్ఫర్మ్ చేశారు Royal Photography Society of Great Britain ఆ, కి చెందిన ఒక ప్రఖ్యాత నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఆ, ఫోటోగ్రఫీ సొసైటీ అది. అక్కడ నుంచి నాకు ఏఆర్పిఎస్ కన్ఫర్మ్ అయిందండి. ఆ, ఈ ఏఆర్పిఎస్ వచ్చేసి ఆ, నాకు నేను చేసిన డాక్యుమెంటరీ పైన వాళ్ళు ఆ, ఇచ్చారు. గత పది సంవత్సరాల నుంచి నేను ఒడిస్సా తీరంలోని ఆ, సముద్ర ప్రాంతం వచ్చే ఆ, తాబేళ్లపై నేను డాక్యుమెంట్ చేశాను. ఆ, దానికి సంబంధించి నేను గత మూడు నెలల ఆ, మూడు నెలల ముందు వారికి పంపించడం జరిగింది. ఆ, ఆ ఆ డాక్యుమెంటేషన్కి వాళ్ళు ఆ, జడ్జులందరూ ఓకే అయిపోయి దానికి సంబంధించి నాకు ఏఆర్పిఎస్ ఇచ్చారండి. ఏఆర్పిఎస్ అంటే Associate Royal Photography Society of Great Britain. So ఇంత ప్రఖ్యాతమైన, ఆ, ఇంత ప్రతిష్టాత్మకమైన ఏఆర్పిఎస్ నాకు రావడం ఎంతో సంతోషం కలిగింది. సో మీ అందరితో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను.